హాయ్ అండి, welcome to my channel. Breakfast అనగానే హెల్దీగా క్విక్గా చేసుకునేలాగా ఉండాలి అండ్ డెలీషియస్గా కూడా ఉండాలని ట్రై చేస్తాం కదా. ఈరోజు వీడియోలో హెల్దీ డెలీషియస్ breakfast చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. హెల్దీ ఇంగ్రీడియంట్స్తో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా sorakaya, carrot, బియ్యం పిండి, శనగపిండి, ఇలా జొన్న పిండి, ఇలా అన్నీ హెల్దీ
ఇంగ్రీడియంట్స్తో హెల్దీ టేస్టీ దోశ ప్రిపేర్ చేద్దాం.
ముందుగా నేను ఇక్కడ sorakaya తీసుకున్నానండి. హాఫ్ sorakaya కట్ చేసుకుని తీసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకున్న తర్వాత సోరకాయని తురిమేసుకుందాం. సోరకాయతో పాటు రెండు మీడియం సైజు carrot కూడా తురుముకుంటున్నాను.
ఇలా తురిమేసి పెట్టుకున్న sorakaya carrot ని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులో వేసి మిక్స్ చేసుకుందాం.
నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ మీడియం సైజు ఒక ఆనియన్ తీసుకున్నానండి. ఆనియన్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. One and half spoon salt, chaat masala one spoon, Kashmiri red chilli powder two spoons వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ dhaniya powder one spoon, jeera powder one spoon, pepper powder one teaspoon, one tablespoon నువ్వులు కూడా వేసుకున్నాను. వన్ బై ఫోర్త్ స్పూన్ పసుపు, తర్వాత వన్ బై ఫోర్త్ కప్ శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు జొన్న పిండి, తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని అన్నీ కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఒకటేసారి ఎక్కువ వాటర్ వేసేయకూడదు. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొన్ని కొన్ని వాటర్ వేస్తూ కలుపుతూ మిక్స్ చేసుకుందాం. మనకు దోశ ఈజీగా వేసుకోవడానికి వచ్చేలాగా పిండిని మిక్స్ చేసుకుందాం. నేను ఇలా మిక్స్ చేసుకున్నానండి ఈ కన్సిస్టెన్సీలో. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత దోశ వేసుకుందాం. ఈలోగా మనం దోశలోకి టేస్టీ గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లో గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర, మూడు పచ్చిమిర్చి, నాలుగైదు రెబ్బలు వెల్లుల్లి అండ్ ఒక స్పూన్ ఉప్పు వేసుకొని
తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
మన గ్రీన్ చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దోశ వేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయ్యాక
ఒక స్పూన్ పిండి వేసుకొని స్ప్రెడ్ చేసుకుందాం.
దోశలాగా పలుచగా రాదండి, కాస్త మందంగానే ఉంటుంది. మరీ మందంగా ఉండదు, పలుచగా ఉండదు. ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ cook అయిన తర్వాత నేను ఇందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా ఒక సైడు అయిన తర్వాత దోశ కాలిన తర్వాత నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేద్దాం. చూసారా ఎంత బాగా కాలిందో దోశ. ఈ దోశల్ని మనం ఫుల్ ఫ్లేమ్లో కాకుండా మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ వేసుకోవాలి. అప్పుడే మన వెజిటబుల్స్ అంతా మంచిగా cook అయిపోతాయి. మిగతా దోశలన్నీ ఇలాగే వేసుకోవాలి. చూసారా ఎంత మంచి కలర్ వచ్చాయో దోశలు. చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ breakfast ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు.
గ్రీన్ చట్నీతో అయినా పల్లీ చట్నీతో అయినా తినొచ్చండి. కొబ్బరి చట్నీ కూడా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి దోశ. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.